మొద్దు ఎంత వస్తుంది?
అదే ఉంటుంది సార్, 100 కిలోల పైనే ఉంటుంది.
ఉండదా?
ఉంటుంది.
ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి లేపితేనే ఇదే అవుతుంది.
అవును.
ఈ మొద్దు ఎంత అవుతుంది? అవుతుందా కదా? ఇది ఆ నుంచి అంత పొడుగు చూసుకుంటే 150 200 కిలోలు కదా మొత్తం అవుతుంది కదా.
ఈజీగా అవుతాయి.
మినిమం 200 కేజీలు మనం చెప్తుంటాము. 200 కేజీలలో చూసుకున్నా కానీ మనకు అందులో లోపల హార్ట్వుడ్ మాత్రమే మనకు పనికి వస్తుంది. లోపల అంత చెక్క అంతా కూడా ఫ్రీగా వెళ్ళిపోతుంది. హార్ట్వుడ్ చూసుకుంటే మనకు 60 నుంచి 70 కేజీలు మాత్రమే మనకు హార్ట్వుడ్ వస్తుంది. హార్ట్వుడ్ మినిమం 60 కేజీలు చూసుకున్నా కానీ 60 కేజీలు ఇంటూ 14,000 రూపాయలు చూసుకుంటే ఎంత అవుతుంది మనకు? అది 8,40,000 రూపాయలు ఓన్లీ ఒక చెట్టుకు వచ్చే కాస్ట్, మనకు వచ్చే రిటర్న్, మనకు వచ్చే డబ్బులు 8,40,000 రూపాయలు ఒక చెట్టు విలువ చూసుకుంటే మనం మినిమం 12 చెట్లు చూసుకున్నా కానీ ఎంత అవుతుంది దాంట్లో?
12 కోటి రూపాయలు అవుతాయి దగ్గర దగ్గర నియర్లీ.
దాదాపు ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి మనకు దీంతో పాటు మనకి ఈ ఏర్లు గీర్లు మన ఆయిల్ చూసుకుంటే ఆయిల్ వల్ల ఎంత తక్కువ తక్కువ చూసుకున్నా కానీ ఒక్క ఎంఎల్ వచ్చేసి 300 నుంచి 500 రూపాయలు పర్ ఎంఎల్ ఉంది.
96.
అంటే ఒక ఎంఎల్ 300 రూపాయలు చూసుకున్నా కానీ మనకు ఎంత అవుతుంది? ఒక లీటర్ ఒక చెట్టు 2 ఫీట్ల లోతు నుంచి తీసి మనం క్రష్ చేసి ఆయిల్ తీస్తే మనం ఒక చెట్టు మీద 2 నుంచి 3 లీటర్ల ఆయిల్ వెళ్తుంది. కానీ మనం ఏం చెప్తాము, ఒక ఆయిల్ ఒక చెట్టు ఒక రకంగా ఉంటుంది, ఒక చెట్టు ఒక రకంగా ఉంటుంది. కాబట్టి యావరేజ్గా ఒక లీటర్ చూసుకున్నా కానీ ఒక లీటర్ ఆయిల్ చూసుకుంటే మనకు 3 లక్షల రూపాయలు వస్తాయి. 300 రూపాయలు చూసుకున్నా కానీ 3 లక్షల రూపాయలు అవి, 8,40,000 రూపాయలు మొద్దువి. అంటే మొత్తం 11,40,000 రూపాయలు ఒక చెట్టు మనకు వచ్చే కాస్ట్. 11,40,000 రూపాయలు అలా 40,000 రూపాయలు తీసేసిన 11 లక్షల రూపాయలు తీసుకున్నా కానీ మనకు 12 చెట్లు చూసుకున్నా కానీ ఎంత అవుతుంది? 1,32,00,000 రూపాయలు ఓన్లీ మనకు వచ్చే ఇన్కమ్. అందులో 50% కంపెనీ తీసేసినా కానీ 50% మనకు చూసుకున్నా కానీ 66 లక్షల రూపాయలు మనకు వచ్చే ఇన్కమ్. 66 లక్షల రూపాయలు ఒక చెట్టుకు వచ్చే కాస్ట్ చూసుకుంటే ఇందులో ఫామ్ ల్యాండ్లో వచ్చేసి ఎన్ని వస్తాయంటే 6 లక్షల రూపాయలు రావు, 9 లక్షల రూపాయలు వస్తాయి. 62 లక్షలు అంటే ఒక చెట్టు మీద మనకి ఎంత అనుకుంటున్నాము? ఇందులో ఏంటంటే మనం 11 లక్షలు చెప్తున్నాం కదా, ఇందులో ఏంటంటే 9 చెట్లు వస్తాయి. ఈ ఫామ్ ల్యాండ్లో 18 చెట్లు ఉంటాయి ఒక్కో ప్లాట్కి వచ్చేసి. 18 చెట్లు అంటే 9 చెట్లు మనకు వస్తాయి కదా. 9 చెట్లు అంటే 11 11 9 99 అంటే 99 లక్షల రూపాయలు ఫామ్ ల్యాండ్లో తీసుకున్న వాళ్ళకు ఉంటుంది. దీంట్లో చెట్లు ఎందుకు ఎక్కువ పెట్టడం జరిగింది, డిటిసిపిలో ఎందుకు తక్కువ పెట్టడం జరిగింది అంటే అవి అన్ని పర్మిషన్లతో ఉన్నాయి కాబట్టి చెట్లు తక్కువ పెట్టవలసి వస్తుంది. ఫామ్ ల్యాండ్ కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు కూడా చెట్లు వేయచ్చు. కాబట్టి ఇందులో ఎక్కువ వేయడం జరిగింది, ఇందులో కానీ ఫేజ్ 1లో కానీ ఫేజ్ 2లో కానీ ఫేజ్ 3లో కానీ. కాబట్టి దీంట్లో మనకు ఎక్కువ ఉంటాయి, 9 చెట్లు ఉంటాయి కాబట్టి 1 కోటి రూపాయలు ఓన్లీ చెట్ల మీద తీసుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో డబ్బులు ఉన్న వాళ్ళు ఇప్పుడైనా ప్లాట్ బుకింగ్ చేసుకుంటే మీకు 4 నెలల వరకు కూడా రిజిస్ట్రేషన్ ఆగుతుంది, ఇంట్లో కానీ అందులో కానీ. అంటే మీరు 1 లక్ష 1.5 లక్షలు కట్టి కూడా మనం మిగతా అమౌంట్ మనం హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు, 4 నెలల వరకు కూడా కట్టుకోవచ్చు. నీకు ఎలాంటి అడిషనల్గా అమౌంట్ పడదు.